మన దేశంలో ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు అనేది ఎంత ముఖ్యమో స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రతి పనికి ఆధార్ అవసరమే. అయితే ఆధార్ నిర్వహణలో ఎంత నిర్లక్ష్యం ఉందో బయటపడింది. సమాచార హక్కు చట్టం కింద ఉడాయ్ ఇచ్చిన రిపోర్ట్లో కొన్ని సంచలన విషయాలు బయటకొచ్చాయి. ఈ రిపోర్ట్లో మిలియన్ల కొద్దీ మరణించిన వాళ్ళ ఆధార్ కార్డులు మాత్రం ఇంకా యాక్టివ్ గానే ఉన్నాయి. అసలు గత పద్నాలుగు సంవత్సరాలలో భారతదేశంలో ఎంతమంది మరణించారు? ఇంకా ఎంతమంది ఆధార్ నంబర్లు యాక్టివ్ గా ఉన్నాయి? Unique Identification Authority of India ఎంతమంది ఆధార్ కార్డులను డియాక్టివేట్ చేసింది? పూర్తి లెక్కలు ఇప్పుడు డీటెయిల్డ్ గా చూద్దాం. సో ఐక్యరాజ్య సమితి జనాభా లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాటికి దేశం మొత్తం జనాభా నూట నలభై ఆరు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి భారతదేశంలో నూట నలభై రెండు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల మంది ఆధార్ హోల్డర్లున్నారు. అయితే రెండు వేల ఏడు రెండు వేల పంతొమ్మిది మధ్య ఏడాదికి సగటున ఎనభై మూడు పాయింట్ ఐదు లక్షల మరణాలు నమోదయ్యాయి. ఈ లెక్కన గత పద్నాలుగు సంవత్సరాల్లో పదకొండు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల మంది మరణించినట్లుగా అంచనా. ఉడాయ్ ఈ పద్నాలుగేళ్లలో కేవలం ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల ఆధార్ నెంబర్లు మాత్రమే మరణాల ఆధారంగా డియాక్టివేట్ చేసింది. ఇది దేశ మరణాల రేటుతో పోల్చితే పది శాతం మాత్రంగానే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి మరణాల ఆధారంగా మొత్తం ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల ఆధార్ నెంబర్లు డియాక్టివేట్ చేసినట్లుగా ఉడాయ్ తెలిపింది. ఈ గణాంకాలు ఆధార్ వ్యవస్థలో మరణాల ఆధారంగా డియాక్టివేషన్ ప్రక్రియలో తీవ్ర లోపాలున్నట్లుగా సూచిస్తున్నాయి. అంతేకాదు, మరణించిన వారి ఆధార్ కార్డులకి సంబంధించిన స్పష్టమైన డేటా కూడా ఉడాయ్ దగ్గర లేదని వెల్లడించింది.